సో అందరికీ నమస్తే అండి. సో ఈరోజు వీడియోలో మీకు ఒక రెండు నిమిషాలు మాట్లాడతా అండి. అది ఎవరి గురించి అని చెప్పారు, మనకు గరికపాటి గారు, తర్వాత చాగంటి గారు. సో వారు మామూలుగా ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తుంటారు. సో అన్ని విషయాలు మాట్లాడుతుంటారు. అయితే అందులో మీరు రెండు విషయాలు చెప్తాను, చాలా మంచి విషయం మంచి విషయాలు అవి. సో ముందుగా గరికపాటి వారు వారు ఏం చెప్పారని చెప్పంటే, ఇప్పుడు మనకు అభిషేకం ఉంటుంది కదా, ఇప్పుడు దేవుణ్ణి మనం అభిషేకిస్తాం, శివుడు కానీ ఎవరిని కానీ రాముడిని కానీ ఇవన్నీ చేసినప్పుడు ఏం చెప్పంటే, మనము ఇది మనకు పాలు పాలని పేరు నెయ్యి అని ఇన్ని పెడతాం. అసలు వద్దు అని చెప్తాడు. చాలా మంచి విషయం అది. యాక్చువల్గా ఏం చెప్పంటే అభిషేకానికి పాలు పెరుగు నెయ్యి ఇవి వాడద్దండి. ఏం చెప్పంటే మంచినీళ్ళు, అర్థమైందా, మంచినీళ్ళు వాడండి, గంగా నీళ్ళు వాడండి, తర్వాత పూలు, తర్వాత పసుపు, అర్థమైందా, కుంకుమ, అది మంచిది అంతే, ఇంకేమి వాడద్దు. అట్లా అని చెప్పంటే మనకు పాలు కానీ పెరుగు కానీ ఎవరికి కావాలని చెప్పంటే ఎవరు ఎవరు మన కొందరు పిల్లలకి ఏం చెప్పంటే వాళ్ళకు కొంత కొన్ని సమస్యల వల్ల వాళ్ళకు పల్లి తల్లి పాలు తాగలేరు, కొన్ని సమస్యలు ఉంటాయి కదండి. వాళ్ళ అమ్మ అమ్మగారి సమస్యలు ఉంటాయి, ఏది మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి. దానివల్ల ఏం చెప్పి మనకు తల్లి తల్లి పాలు వాళ్ళు పొందలేరు ఎవరు పేద పేద పిల్లలు కానీ వాళ్ళు. అటువంటి వాళ్ళకు ఈ పాలు పెట్టాలి, పాలు కానీ పెరుగు కానీ తర్వాత నెయ్యి కానీ, అంతే తప్పించి అభిషేకానికి వాడద్దు అని చెప్పాడు. చాలా మంచి విషయం అండి, మీరు గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అభిషేకానికి పాలు పెరుగు నెయ్యి ఇవి వాడద్దు. ఏం చెప్పంటే మంచినీళ్ళు వాడండి, తర్వాత పూలు వాడండి, తర్వాత పూలు పండ్లు పూలు, తర్వాత ఏమంటారు కదా మనకు పసుపు కుంకుమ వాడండి. అది నేను వారి మాట నాకు చాలా మంచి అనిపించింది, అది చెప్తున్నాను. తర్వాత ఇంకో విషయం ఏం చెప్పంటే, చాగంటి వాళ్ళు ఈ మధ్య నేను ఒక వీడియో చూసిన, ఏం చెప్పంటే మామూలుగా మనకు దేవుళ్ళకు పట్టువారు ఇస్తారు ఇస్తారు కదండి. పెద్ద పెద్ద పండుగలు ఉంటాయి, మన శ్రీరామనవమి కానీ, తర్వాత ఏం చెప్పంటే మన దసరాలు కానీ, పెద్ద పెద్ద పండుగలప్పుడు ఏం చెప్పంటే దేవుళ్ళకు మనం పట్టు వస్త్రాలు ఇస్తాం. అది ఏ దేవుడు కానీ, అది రాముడు కానీ కృష్ణుడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఎవరికైనా ఏం చెప్పంటే ఆయన చెప్పిన మాట ఏం చెప్పంటే పట్టు వస్త్రాలు ఇవ్వకండి, పట్టు వస్త్రాలు ఇవ్వకండి, నార వస్త్రాలు ఇవ్వని చెప్పారు. చాలా మంచి మంచి మాట అది. ఎందుకని చెప్పంటే నిజంగా ఒక ఒక పట్టు ఒక ఒక పట్టు చీర కా కావాలని చెప్పి తక్కువ కనీసం ఒక కొన్ని కొన్ని లక్షల పట్టు పురుగులు చనిపోతారండి. చాలా బాధాకరం అది, అర్థమైందా? అంటే ఇక వేరే విషయం మనం మాట్లాడుకోవద్దు. ఇప్పుడు ఏం చెప్పంటే ఆ విషయం సమస్య ఏం చెప్పంటే ఒక పట్టు వస్త్రం పట్టు చీర కావాలని తక్కువ కనీసం ఒక ఏ ఒక కనీసం ఒక వేలల్లో పట్టు పురుగులు చని చనిపోతుంది చని చనిపోవడం కాదు, మనం చంపేస్తున్నాం. చాలా చాలా తప్పు కదండి అది. కాబట్టి ఏం చెప్పంటే వారు వారు చాగంటి గారు చెప్పినట్టు చెప్పంటే ఏ దేవుడికైనా కానీ, రాముడు కానీ కృష్ణుడు కానీ ఎవరు కానీ జీసస్ కానీ ఎవరికైనా కానీ మనం పెడితే ఏం చెప్పంటే నేను అనేది మనకు మన ఉంటారు కదా, నార వస్త్రాలు పెట్టాలి, ఖాదీ అర్థమైందా, కాటన్ వస్త్రాలు పెట్టాలి. కాటన్ మంచి మంచి క్వాలిటీ తీసుకొని పెట్టండి అని తప్పించి ఈ మన పట్టు వస్త్రం మాత్రం అసలు పెట్టద్దండి, మంచిది కాదు. సో నేను చాలా మంచి నాకు మంచి అనిపిస్తుంది ఆ విషయాలు. ఫస్ట్ ఏంటి మనకు గరిక గరికపాటి ఏం చెప్పారని చెప్పంటే అభిషేకానికి పాలు పెరుగు వాడద్దు, మంచినీళ్ళు వాడని చెప్పారు. మంచినీళ్ళు తర్వాత పసుపు కుంకుమ వాడని చెప్పారు, మంచిది. పూలు వాడని చెప్పారు, మంచిది. తర్వాత చాగంటి గారు ఏం చెప్పారని చెప్పంటే దేవుళ్ళకి పెట్టేటప్పుడు పట్టు వస్త్రాలు పెట్టద్దు, కేవలం ఏం చెప్పంటే నార వస్త్రాలు అంటే ఏం చెప్పంటే పట్టు మన ఖాదీ వస్త్రాలు పెట్టని చెప్పారు. అర్థమైందా? అది మంచి మంచిదండి. సో నాకు చాలా మంచి అనిపించింది ఈ రెండు విషయాలు. సో మీరు షేర్ చేసుకుంటాను. సో thank you అండి, thank you much.